తన మనసుకు నువ్వు నచ్చాలే కానీ విధులకు మించి చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మీకు ఒక చిన్న ఉపమానం చెప్తాను, బైబిల్లో ఉందే, నా సొంతది కాదు. ఒకసారి యేసు ప్రభు వారు ఒక చిన్న ఉపమానం చెప్పారు. అదేంటంటే, ఒక యజమానుడు వీధుల్లోనికి వెళ్ళి ఒక కూలి మనిషిని పిలిచాడట. అయ్యా, నా పొలంలో పనుంది, ఇంత కూలిస్తాను, ఈ కూలికి నా పొలానికి పనికి వస్తావా అంటే వస్తాను. ఎంత ఇస్తావు? పలానంత ఇస్తాను. కుదిరాడు, వాడిని పిలిచాడు, వాడు వెళ్ళి పని చేసుకున్నాడు తోటలో. ఇంతలోనే యజమానుడు మళ్ళీ మళ్ళీ వీధిలోకి వెళ్ళాడట. వెళ్ళి ఇంకొకటిని పిలిచాడు. అయ్యా, నీకు ఫలానంత కూలిస్తాను, నా తోటలో పనికొస్తావా అంటే, ఆ వస్తానండి. ఎంత ఇస్తారు? ఫలానంత. అది కూడా ఫిక్స్. వచ్చాడు, పని చేసుకున్నాడు. మళ్ళీ కొంచెం సేపు పోయింది, చాలాసేపు అయిపోయి సుమారుగా పని వదిలేసే టైం అది. సాయంకాలం చేసి ఆ యజమానుడు మళ్ళీ వీధిలోకి వెళ్ళి ఒకరిని పిలిచాడట. బాబు, పలానంత కూలిస్తాను, నా తోటలోకి వచ్చి పని చేస్తావా అంటే, చేస్తానండి అన్నాడట. వాడు వచ్చాడు, కూలీ పని చేస్తున్నాడు. సో మొదటి వాడు వచ్చాడు, ముందు వచ్చాడు, ఉదయం పూట వచ్చేసాడు వాడు. మధ్యాహ్నం ఒకడు వచ్చాడు, సాయంకాలము ఇంకోటి వచ్చాడు. ఈ ముగ్గురు పని చేశారు. సో పని అయిపోయింది, చేతులు కడుక్కున్నారు. ఇప్పుడు యజమానుడు కూర్చున్నాడు. అయ్యా, మాకు బట్వాడా. బట్వాడా అంటే మా కూలి, మా కూలి ఇచ్చేస్తే వెళ్ళిపోతాం అంటే, ఆ రండి మీకు కూలి ఇచ్చేస్తానని చెప్పేసి ఇలా డబ్బులు తీసి లెక్క పెట్టి కూలి ఇస్తున్నాడు. ముందు సాయంకాలం చేసి వచ్చాడు కదా వాడు, వాడు ముందు వచ్చాడట. వాడికి ఫుల్ కూలి ఇచ్చాడట. ఫుల్ కూలి ఇచ్చాడు, ఫుల్ కూలి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు మగాడు కాబట్టి ఐదు వందలు వేసుకుందాం, అర్థమైంది మనకు ఉపమానం కోసం ఐదు వందలు ఇచ్చాడు. ఇప్పుడు ఐదు వందలు వీడికి ఇచ్చిన తర్వాత ఆ వెనక్కి ఉన్నాడు ఒకడు, ఆడు తెల్లారు వచ్చాడు పనికి. ఎప్పుడు వచ్చాడు? ఆడు మనసులో, అబ్బా వీడికే సాయంకాలం చేసి వచ్చినోడికి ఐదు వందలు ఇస్తున్నాడంటే నేను ఉదయం వచ్చాను, నాకు ఖచ్చితంగా వెయ్యి వస్తుంది అమ్మయ్యా అనుకొని వీడు వెనక్కుండి అనుకుంటున్నాడు వెయ్యి వస్తుంది. ఎందుకంటే సాయంకాలం వచ్చినోడికే ఈ యజమాని ఐదు వందలు ఇచ్చేసాడు, నా ముందే ఇచ్చాడు అని వీడు ఐదు వందలు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ వచ్చాడు, ఆ వ్యక్తి వచ్చాడు. అర్థమైందండి? ఆ వ్యక్తి వస్తే వాడితో ఎంత మాట్లాడుకున్నాడో అంతే తీసిస్తున్నాడు యజమానుడు. దేవుడికి స్తోత్రం కలిగినుగా. అప్పుడు అతను అన్నాడు, ఏంటి సార్ ఏంటి ఇంత తక్కువ ఇచ్చారంటే, తక్కువ ఇచ్చానా? నేను తెల్లారేం చెప్పాను, ఎంత ఇస్తానన్నాను? ఎంత ఇస్తానన్నాను. మరి నేను ఎంత ఇస్తానన్నానో అంత ఇచ్చానా లేదా? ఇచ్చాను. అది కాదండి, మరి ఆడు తెల్లారు వచ్చాడు కాదు, నేను తెల్లారు వచ్చాను, వాడు సాయంకాలం వచ్చాడు కదండి, వాడికి ఏమో ఐదు వందలు ఇచ్చారు కదండి. నోర్మోయ్, నేను నీకు ఏర్పాటు చేసిన కూలి నీకు ఇచ్చానా లేదా? నేనేమైనా అన్యాయం చేశానా నీకు? పోనీ నీకు ఇంతమంది కూలి ఎంతో చెప్పకుండా పిలుచుకెళ్ళిపోయాను నా తోటలోనికి? లేదు.
నా యొక్క డబ్బు నా యొక్క ఇష్టం. వాడు నాకు నచ్చాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు నాకు నచ్చాడు, నా హృదయం సంతోషపెట్టాడు. వాడికి నేను నా యొక్క మనసులో, డబ్బులో అన్నింటిలో వాటా ఇస్తాను. నీ కళ్ళు ఎందుకు కొడుతున్నాయిరా? నేను నీతో వాగ్దానం చేసింది ఇస్తాను. నువ్వు నియమం ప్రకారం పనిచేసావు, వాడు ప్రేమ ప్రకారం పనిచేసాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు అర్థమైందా? దేవుడు ఎప్పుడూ కూడా ఆదివారం కాబట్టి చర్చికి వెళ్ళాలి, శుక్రవారం కాబట్టి ఉపవాస ప్రార్థన చేసుకోవాలి, మంగళవారం కాబట్టి స్త్రీల కూడిక చేయాలి అని విధుల ప్రకారం ప్రార్థన చేసినోడు, నియమం ప్రకారం చర్చికి వచ్చినోడు ఏ రోజు కూడా దేవుడు వారిని నియమము దాటి ప్రేమించడు, ఎక్కువ ఇవ్వడు. ఆ నియమానికి ఎంత ఒడంబడతాడో అంతే ఇస్తాడు. కానీ ఒకడుంటాడండి భక్తిపరుడు, వాడికి ఉదయం ఉండదు, మధ్యాహ్నం ఉండదు, సాయంకాలం ఉండదు, రాత్రి ఉండదు. యేసు నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అంటే అలాంటోడు ఉదయం పనికి కాదు, సాయంకాలం చేసి పనికి వచ్చిన జీవితం అంతా దేవుడు వాడికి ఇచ్చేస్తాడు. తాకొద్దు, ముట్టొద్దు, పట్టుకోవద్దు, ఆదివారం వెళ్ళొద్దు, సాయంకాలం వెళ్ళొద్దు, ఈ విధులకు లోబడనేలా. దేవుడు ఎప్పుడు విధులకు లోబడడు, ఆయనకు అవసరం లేదు. దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా దీవిస్తాడంటే ప్రేమతో, హృదయంతో, పర్సనల్గా దేవుణ్ణి ఎవడు లవ్ చేస్తాడో, ప్రేమిస్తాడో వారిని మాత్రమే దేవుడు దీవిస్తాడు. Yes, God needs your personal relationship. నీ ఇమోషన్స్ కావాలి ఆయనకి. నువ్వు అది అమ్మో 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 ఆదివారం బాబాయ్ బాబాయ్ అని తొందర తొందరగా చర్చికి వచ్చేస్తారు కొంతమంది. తప్పని చెప్పను, రావాలి. కానీ అమ్మో ఈరోజు ఆదివారం, అమ్మో ఆదివారమా, అమ్మో ఈరోజు దేవుంది మాత్రమే అని చెప్పి ఆతృత అయిపోయి నా దేవుని మందిరం ఎక్కడ తప్పిపోతానో, దైవదాసుడు ఏ వాక్యం చెప్పేస్తాడో, ఏ పాట పాడేస్తారో, ఏ మర్మం బయటకు వచ్చేస్తుందో, అమ్మో నా ప్రభువు అని చెప్పి ప్రార్థన చేసుకుని తిని తినకుండా, స్నానం చేసి చేయకుండా, కట్టి కట్టకుండా తొందరపడుతూ తొందర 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 అయిపోయి మనుషులు మనస్సాక్షులతో వచ్చి ఇక్కడ పడిపోతారే మందిరంలో. అది నిజమైన రావడం అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. God needs no time, God needs no formula. ఎప్పుడు ఫార్ములాతో దేవుణ్ణి ఎప్పుడు డ్రావుట్ చేయలేం. ఫార్ములాస్ దేవుని దగ్గర పనిచేయవు. దేవుని ఎప్పుడు కావాల్సింది ఏంటంటే your own intentions, your own love, your own emotions, అవి కావాలి దేవునికి. ఇస్తున్నా, అప్పగిస్తున్నావా? ఇది అప్పగించాలా? మనస్సాక్షి అప్పగించాలండి. లోకంలో సామెత ఉంటుంది, వడ్డించినోడు మనోడైతే కడబంతిలో కూర్చుంటే నాకేం కొదువా. నీకు అర్థమైందా? వడ్డించినోడు ఎవడు? మనోడు. ఎప్పుడు చివరిలో కూర్చున్నావు అయినా పెద్ద పెద్ద నష్టమేం జరగదు. నీకు ఎన్ని ఐటమ్స్ పడిపోవాలో అది తెచ్చేసేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నువ్వు తెల్లారు వచ్చావా, మధ్యాహ్నం వచ్చావా, ఉదయం వచ్చావా, చివరిలో కూర్చున్నావా, ఆ చివరిలో ఉన్నావా, డజంట్ మ్యాటర్. నువ్వు దేవుని వాడవా కాదా, it's all matters. ఇది కావాలి. నువ్వు.